Rythu Bharosa రాజకీయ నాయకుల రభస. సో మొత్తానికైతే ఎంత రభస జరిగినా, ఎన్ని విమర్శలు ప్రతి విమర్శలు వచ్చినా, కొంత జాప్యం జరిగినప్పుడు కూడా మొత్తానికి రైతు భరోసానైతే రైతుల ఖాతాల్లో జమ అవుతోంది. 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు అని చెప్పేసి అయితే ప్రభుత్వం టార్గెట్ పెట్టుకున్నట్టుగా, సో దాదాపుగా లక్ష్యం రీచ్ అయినట్టుగా కూడా మనకు కనిపిస్తోంది. 1.46 కోట్ల ఎకరాలకు rythu bharosa పూర్తయిందట. ఇప్పటికే 8,744 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ అయినాయట. ఎన్ని? 8,744 కోట్ల రూపాయలు. మీరు ఒకటి గమనించిర్రా, దాదాపు 15 ఎకరాల పైగా ఉన్న రైతులందరికీ కూడా అందిన సాయం. అంటే 15 ఎకరాల వరకు ఇప్పటికే rythu bharosa అందింది. ఇక మిగిలిన 9,000 కోట్లలో ఇంకెంతుంది? సో 8,744 కోట్లే. అంటే 8,744 కోట్లు ఆల్రెడీ జమ అయింది. మా అంటే ఇంకొక 200-300 కోట్లే. సో అంటే ఈ 200 కోట్లు ఎవరికి పోతాయి? బాగా భూస్వాములు వందల ఎకరాల భూములు ఉన్న వాళ్ళకి, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మినిస్టర్లకు, పాపం వాళ్ళ భూములకే కదా. మరి వాళ్ళే కదా ఆగినాయి. మొన్నటిదాకా ఎంత మొత్తుకున్నాం మనం, అయ్యో rythu bharosa ఇస్తలేరు ఇస్తలేరని. ఇవ్వకపోవడం మంచి. 15 ఎకరాల వరకు ఇచ్చాపినా కూడా తప్పేం లేదు, ఇబ్బంది లేదు. 15 ఎకరాల వరకే. ప్రభుత్వం అనవసరంగా ప్రతిపక్షాల ట్రాప్లో పడి rythu bharosa ఇస్తలేరు అని విమర్శిస్తున్నారు అని చెప్పేసి మీరు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల దాకా వేసుకుంటూ పోతే అది rythu bharosa పెట్టుబడి సాయం కిందకి వస్తలేదు. అన్ని వందల ఎకరాలు ఉన్నోనికి పెట్టుబడి సాయం పెద్దగా ఏం అవసరం లేదు నా దృష్టిలో. సో మొత్తంగా ప్రస్తుత వానాకాలం సీజన్కు rythu bharosa పథకం అమల్లో భాగంగా 15 ఎకరాలకు పైగా ఉన్న రైతులకు పెట్టుబడి సాయాన్ని సర్కార్ అయితే అందించింది. ఇప్పటివరకు మొత్తం 1.46 కోట్ల ఎకరాలకు గాను ఎకరానికి 6,000 చొప్పున 8,744.13 కోట్ల రైతులు నిధులు రైతుల బ్యాంకుల ఖాతాల్లో జమ అయ్యాయి. మంగళవారం 4,459.47 కోట్ల రూపాయలు విడుదల చేశారు. దీంతో 69.40 లక్షల మంది రైతులకు rythu bharosa అందినట్లయింది. ఎంత? 69.40 లక్షల మంది రైతులకి ఇప్పటికే rythu bharosa అందింది మొత్తానికి. సో చాలామంది అది దాన్ని ఏమంటారు, rythu bharosa సంబంధించి ఇక ప్రతిపక్ష నాయకుల గురించి మీకు పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు, బీఆర్ఎస్ పార్టీ గురించి. సో వాళ్ళు మనది మంగళవారం మనది సోమవారం అన్నట్టుగా వాళ్ళు గట్లే బిహేవ్ చేస్తారు. ఇప్పుడు rythu bharosa rythu bharosa అంతా rythu bharosa కానీ ఇంకో కొత్త అంశం ఎత్తుకుంటారు. సో గడుక ప్రతిపక్షాల పాత్ర అది కాబట్టి వాళ్ళు కొట్లాడతారు. కానీ మొత్తానికైతే rythu bharosa విషయంలో ఒక విమర్శ చేస్తారు. అసలు మన ఎన్నికల డ్రామా ఇదంతా అని హరీష్ రావు అని అంటుండు. ఆయనే పెద్ద డ్రామారావు. అందరూ కేటీఆర్ డ్రామారావు అంటారు, కానీ హరీష్ రావు కంటే పెద్ద డ్రామారావు ఇంకొకరు ఎవరు telangana రాష్ట్రంలో. సో గడికొక డ్రామా ఆడుతూ ఉంటాడు. ఇది ఎన్నికల భరోసా, ఇది rythu bharosa కాదని చెప్పేసి విమర్శలు చేస్తున్న వాళ్ళకి ఒకటే అడుగుతున్నా, హుజురాబాద్లో దళిత బంధు పెట్టారు, అది ఎప్పుడు మొదలైంది? హుజురాబాద్ ఉప ఎన్నికలకు ఈటల రాజేందర్ ఒక్క ఈటల రాజేందర్ ఓడించడం కోసం దళిత బంధు పేరుతోటి లక్షలు, 10-10 లక్షలు ఒక్కొక్కడికి వందల కోట్ల రూపాయలు కుమ్మరిచ్చారు. ఒక్క నియోజకవర్గంలో ఇజ్జత్కే సవాల్ తీసుకొని అయినా ఏమే ఇజ్జత్ వాయ్ ఓడిపోయారా? దళిత బంధు అనేది ఎన్నికల బంధు కాదా? ఇక మునుగోడులా మునుగోడుల రోడ్లు, ఓ రోడ్లు వేసుడే వేసుడిగా. కుల సంఘాలు, ఓ హుజూరాబాద్లో కూడా కుల సంఘాలు పెట్టు మత్తుగా కుల సంఘాలు. ఇట్లా మునుగోడు ఉప ఎన్నికప్పుడు మీరు చేసిన రోడ్లు మరి ఎన్నికల కోసం వేసిన రోడ్లు కావా? ఇక జిహెచ్ఎంసీల వరద సాయం ఎంత? 10,000 ఇస్తున్నారు ప్రకటించారు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అన్నారు, ఏదో మీ సేవలకు పోవాలన్నారు, ఆ మా మీద చేసారు. సో ఇది జిహెచ్ఎంసీ ఎన్నికల ముందు వరద సాయం చేస్తామన్నది ఎన్నికల కోసం చేసిన సాయం కదా. మీరు ఎన్నికల కోసం కేవలం ఒక ఉప ఎన్నిక కోసమే కొత్త పథకాన్ని తీసుకొచ్చి పెడితే అది ఎన్నికల కోసం తెచ్చినటువంటి పథకం కాదు, ప్రజా సంక్షేమం కోసం తెచ్చిన పథకమా? ఉప ఎన్నికలు వచ్చినప్పుడల్లా వందల కోట్ల రూపాయలు కుమ్మరించి అప్పుడే ప్రేమ ఉట్టుకొచ్చి దత్తతల పేర్లతోటి అది దత్తత తీసుకుంటా ఇది దత్తత తీసుకుంటా నరుకుడు మీది ఎన్నికల కోసం చేసినటువంటి నాటకాలు కావా? ఎన్నికల డ్రామాలు కావా ఇవి? ఎస్ ఆఫ్ కోర్స్ ఇప్పుడున్న సర్కారు కూడా ఎన్నికల కోసం చేస్తుంది కావచ్చు, రాజకీయ పార్టీలు చేస్తే తప్పేంది? కేసీఆర్ బాబు చెప్పినట్టుగానే ఇది కూడా ఏం సన్నాసుల మఠం కాదు కదా, రాజకీయ పార్టీ కదా అది కూడా. ఎన్నికలకు ముందు ఇచ్చిండు, ఎన్నికల తర్వాత ఇమ్మంటావా మరి? ఆపుతావా మరి? ఆపురు. ఇప్పుడు మీరు ఎన్నికల కోసం ఇస్తారు, ఇప్పుడు ఆపకూరు, ఎన్నికల తర్వాత ఇయ్యరని చెప్పు మరి. మీరు సర్వనాశనం చేసి 8 లక్షల కోట్ల అప్పు చేసి పెట్టి ఎలా రైతులకు rythu bharosa కూడా సక్రమంగా ఇచ్చుకోలేని పరిస్థితులకు నెట్టివేయబడ్డది telangana అంటే అందుకు కారణం మీరు కదా. కింద మీద పడి వీళ్ళు అసలు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏదో ఈ బీఆర్ఎస్ వాళ్ళు మొత్తుకుంటారని ఇచ్చుడు కాకపోతే ఇట్లా ఇబ్బంది పడద్దు. రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పుడు మీరు ఇచ్చకాడికే ఇయ్యరి, అనవసరంగా ఇబ్బందులు పడకుర్రి. రైతులకు rythu bharosa అందినట్లయింది. జిల్లాల వారీగా జమ చేసిన rythu bharosa నిధుల వివరాలు చూస్తే అత్యధికంగా నల్గొండ జిల్లాలో 5.27 లక్షల మంది రైతులకు 718 కోట్ల రూపాయలు జమ అయ్యాయి. ఆ తర్వాత ఖమ్మం జిల్లాలో 3.38 లక్షల మంది రైతులకు 4,288 కోట్లు, 428 కోట్లు, సంగారెడ్డిలో 423 కోట్లు, నాగర్ కర్నూలులో 416 కోట్ల నిధులు జమ చేశారు. అత్యల్పంగా మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో 25,000 మందికి 23.62 కోట్ల rythu bharosa నిధులు జమ అయ్యాయి. ఎందుకంటే మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో వ్యవసాయేతర భూములు ఎక్కువ ఉంటాయి, వ్యవసాయానికి వినియోగంలో ఉండే భూములు అన్నీ తక్కువ. మొత్తంగా ఇక rythu bharosa రైతు రభసగా మార్చిన రాజకీయ పార్టీలు అంతిమంగా కింద మీద పడి ఏదో ఒక రకంగా మొత్తానికైతే rythu bharosa పూర్తి చేసినటువంటి సర్కార్ మెల్లమెల్లగా గాడిన పడుతున్నట్టుగా అయితే కనబడుతుంది. rythu bharosa పేరుతోటి కానీ, అటు రేషన్ కార్డులు ఇవ్వడం మంజూరు చేయడం కానీ, రేషన్ బియ్యం 3 నెలలకు సరిపడా రేషన్ బియ్యం విషయంలో కూడా చాలా ఇబ్బందులు తలెత్తినాయి అన్నాం కానీ దాన్ని కూడా మెల్లగానే సార్ట్అవుట్ చేసేసారు. మరి ఎట్లా సన్న బియ్యం ఏడికలు అందుకు వచ్చారో తెలియదు కానీ మొత్తానికి రేషన్ బియ్యం పంపిణీ కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేసారు. రేషన్ కార్డులు ఇస్తారు, ఇటు rythu bharosa పడింది. బీఆర్ఎస్లో ఉన్నటువంటి గందరగోళ పరిస్థితులు కూడా చక్కగా పడుతున్నాయా పడతలేవా అన్నట్టుగానే కొంత పరిస్థితులు అయితే ఉంది. కవిత జర ఎక్కువ మాట్లాడతలే కానీ సైలెంట్గా ఆమె పని ఆమె అయితే చేసుకుంటూ పోతుంది.
బీఆర్ఎస్ డిస్టర్బెన్స్ ఉంది, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నిక విషయంలో కూడా డిస్టర్బెన్స్ ఉంది. మొత్తంగా కాంగ్రెస్ ఏమో తన పని తాను చేసుకుంటూ పోతుంది. అప్పులు ఉన్నాయని చెప్పుకుంటేనే, రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పుకుంటేనే సంక్షేమాన్ని మాత్రం కంటిన్యూ అయితే చేస్తుంది సర్కార్. మరి చూడాలి rythu bharosa అనేది స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా సహాయం చేసే అవకాశం ఉంది, ఏమైనా హెల్ప్ అయ్యే అవకాశం ఉందా లేదా అని.